Friends, welcome back to Fouji Pilla. యాక్చువల్గా నేను ఈ విషయం మీద రియాక్ట్ అవ్వకూడదు అనుకున్నాను, ఎందుకంటే సోషల్ మీడియాలో వన్స్ వచ్చామంటే కొన్ని కామెంట్స్ని ఫేస్ చేయాలి. బట్ నాకు కొంచెం కామెడీ అనిపిస్తుంది అనమాట. సో చాలా మంది నాకు ఫస్ట్ చేసే కామెంట్ ఏంటంటే, మీరు ఫౌజీలో ఉన్నాను అంటున్నారు, సో మీరు ఎలా యూజ్ చేస్తున్నారు ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఎందుకు యూజ్ చేస్తున్నారు, మీరు ఇండియన్ army secrets చెప్పేస్తున్నారు అని చెప్తున్నారు. సో ఓకే, తప్పులేదు, మాకు నిజంగా ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ అనేది మాకు లాగు లేదు, సో అది ఒప్పుకోరు, నేను ఒప్పుకుంటాను దాన్ని కూడా, దానికి నేను సమాధానం చెప్తాను. బట్ ఈ కామెంట్ పెట్టిన వాళ్ళు ఏమైనా సరే ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ యూజ్ చేయకుండా నాకు చెప్తున్నారంటే కాదు. నేను వాళ్ళ ప్రొఫైల్లో చూస్తే వాళ్ళు కూడా ఫౌజీ వాళ్ళే. సో వాళ్ళు కూడా సమ్ పారామిలిటరీ ఆర్మీలోన పారామిలిటరీలో మొత్తంలోనే జాబ్ చేస్తున్న వాళ్ళే కామెంట్ చేస్తున్నారు. సో నువ్వు ఇంత మీరు ఎంతగా నీతులు చెప్తున్నారు, మరి మీరు ఎందుకు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేశారు అంటే నాకు డౌట్ అనమాట. మీరు చెప్పడం తప్పు కాదు, నేను ఒప్పుకుంటాను, మాకు అలౌ లేదు ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ మాకు అలౌ లేదంటే మీకు అలౌ లేదు కదా. మ్యాక్సిమం కామెంట్ చేసిన ఎవరైతే ఫోర్స్లో ఉన్నారో వాళ్ళే ఎక్కువ కామెంట్ చేశారు. నేను ప్రొఫైల్ ప్రతి ఒక్క ప్రొఫైల్ ఓపెన్ చేసి చూస్తే అందులో ఖచ్చితంగా యూనిఫామ్ ఫొటోస్ అప్లోడ్ చేసిన వాళ్ళే చెప్తున్నారు. ఒక ఆయన అయితే నేను కామెంట్ మీకు చెప్తాను, ఆయన ప్రొఫైల్ ఓపెన్ చేసి చెప్పండి, అందులో హైలైట్లో రైఫిల్ ఫోటో ఉంది, ఇన్సాస్ రైఫిల్ ఇలా పట్టుకొని తీసిన ఫోటో ఉంది అది. సో మీరే పాటించినప్పుడు మాకు ఎందుకు చెప్తున్నారు మీరు? ఇప్పుడు యాక్చువల్ మ్యాటర్, ఇన్స్టా యూట్యూబ్ అనేది బ్యాన్ అయితే మీరు ఎందుకు యూజ్ చేస్తున్నారు? నేను చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి సమ్ ప్యాషన్ ఉంటుంది, అందరు డబ్బుల కోసమే కాదు, కొంచెం ప్యాషన్ కోసం కూడా వీడియోస్ చేస్తున్నారు. నాకు ఇష్టం వీడియోస్ చేయడం ఇష్టం. నేను యూనిఫామ్స్ ఎందుకు చేస్తున్నారంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో మేము మ్యాక్సిమం యూనిఫామ్తోనే ఉంటాం. సివిల్ మాకు సండే తప్ప, సండే కూడా డ్యూటీ లేకపోతే వేసుకోవడానికి ఛాన్స్ దొరుకుతుంది, లేకపోతే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆ యూనిఫామ్తో ఉండడం వల్ల ప్రతిరోజు వీడియో అప్లోడ్ చేయకపోతే మీకు తెలిసింది కదా, వ్యూస్ రావు, I mean ఇంకా నా ఛానల్ పెరగదు అని చెప్పేసి తప్పక అందులో అప్లోడ్ చేస్తున్నానే కానీ, అంతేగాని నేనేదో army secrets మొత్తం ఎవరికి నేను చెప్పట్లేదు. నేను ఏమైనా ఇలా చెప్పానా, ఇగో ఇప్పుడు ఆపరేషన్కి వెళ్తున్నాం మేము, ఈ ఆపరేషన్ మేము ఇలా చేయబోతున్నాం, ఆర్మీ వాళ్ళు ఇక్కడ ఈ ప్లేస్కి వెళ్తున్నారు, ఆ ప్లేస్కి వెళ్తున్నారు, అటువంటి వెయిట్ చేయలేదు. ఇంకా నేను ఆపరేషన్కి వెళ్ళాను కాబట్టి నేను ఉండేదే ట్రైనింగ్ సెంటర్. ఈ ట్రైనింగ్ సెంటర్ అనేది ప్రతి ఒక్కరికి తెలుసు, ఎందుకంటే ఎవరికైనా సరే జాయిన్ అవ్వాలంటే ఈ ట్రైనింగ్ సెంటర్కి వచ్చే ట్రేడ్ టెస్ట్లు ఇస్తారు, అన్ని టెస్ట్లు ఇస్తారు అనమాట. ఈ ఏరియా కూడా అందరికీ మ్యాక్సిమం తెలిసిందే. నేను యూనిట్లో లేను, అలాగే నేను ఆపరేషన్స్కి వెళ్ళట్లేదు, ఆపరేషన్ ఏరియా మొత్తం నేను చూపించడానికి ఏదో నార్మల్ వ్లాగ్స్ చేస్తాను, నార్మల్ ఇక్కడ ఉన్న పర్సన్స్ పీపుల్స్ మీకు చూపించాను, అంతేగాని నేనేం army secrets చెప్పేయట్లేదు. అండ్ అది ఇప్పటికైనా మీరు అర్థం చేసుకుంటారని కోరుకుంటా. ఒకసారి కామెంట్ పెట్టే ముందు అంటే ఫస్ట్ మనం మన గురించి మనం ఆలోచించిన తర్వాత పక్క గురించి ఆలోచించాలి. సో నీతులు చెప్పడం ఈజీ, పాటించకుండా చెప్తే ఎవరైనా సరే చెప్పు తీసి కొడతారు. సో ఫస్ట్ మీరు పాటించి నాకు ఎవరైనా చెప్పండి, ఓకేనా? నేను ఇన్స్టా యూట్యూబ్ యూజ్ చేయడం తప్పే కానీ నేనేం పనికిరాని విషయంలో యూజ్ చేయట్లేదు. నేను నార్మల్గా వ్లాగ్స్ చేస్తున్నాను, నేనేం army secrets బయటకు పెట్టట్లేదు. ఒకవేళ ఇంకా మీకు అనిపిస్తుంటే నాకు కామెంట్ చేసి చెప్పండి, నేను ఎక్కడ army secrets బయట పెట్టాను. Thank you all.